నమస్కారం, బీపీసీ న్యూస్కి స్వాగతం. నేను మీ కిషోర్. ఆరోగ్యమే మహాభాగ్యం, ఇది మన పెద్దలు చెప్పిన మాటలు, అదే అక్షర సత్యం. ఆరోగ్యం బాగోలేకపోతే ఏ పని చేయలేకపోవడమే కాకుండా చికిత్సల కోసం వేలు లక్షలు ఖర్చు పెట్టవలసి వస్తుంది. ప్రస్తుతం మనం తీసుకునే ఆహారం, త్రాగే నీరు, పీల్చే గాలితో సహా చాలా వరకు కలుషితమే. ఇటువంటి పరిస్థితుల్లో వాటిని తట్టుకునే అత్యుత్తమ మార్గం యోగా, ధ్యానం. వీటి ద్వారా ఈ సమస్యలను ఎదుర్కొని ఆరోగ్య జీవనాన్ని సాగించవచ్చు. అటువంటి గొప్ప అవకాశాన్ని భీమిలిలో ఉన్న యోగ చైతన్య సంస్థ అందిస్తుంది. విశాలమైన ప్రాంగణం, విస్తారంగా ఉండే చెట్లతో అత్యంత ప్రశాంత వాతావరణంలో ఉండే ఈ యోగా కేంద్రం సంజీవనిలాగా అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది. అది ఎలా అన్నది ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ ఈ యోగా కేంద్రం ఏర్పడటానికి ముఖ్య కారణం ఒకటి ఉంది. ఇక్కడ ఉంటున్న అందరికీ ప్రధాన యోగా గురువు దైవ సమానులు రాపర్తి రామారావు గారు. ఆయన విజయనగరం జిల్లా విజయనగిరిలో మొదటగా ఒక యోగా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఆయనకు అనేక మంది శిష్యులు ఉండగా అందులో విశాఖకు చెందిన డాక్టర్ సదాశివరావు ఒకరు. ఆయన విశాఖకు దగ్గరలో ఒక యోగా కేంద్రం ఉంటే బాగుంటుందని భావించారు. వెంటనే ఆయన భీమిని కృష్ణా కాలనీ దగ్గర తనకు ఉన్న ఐదు ఎకరాల భూమిని విరాళంగా ఇచ్చేశారు. దీంతో ఇక్కడ ఈ యోగా కేంద్రం నిర్మాణం జరిగి రెండు వేల ఐదులో ప్రారంభమైంది. ఈ యోగా కేంద్రం నిర్వహణ రాపర్తి రామారావు గారి శిష్యులైన యోగా గురువు వెంకట్రావు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇందులో ప్రతిరోజు యోగా, ధ్యానం, వ్యక్తిత్వ వికాసం మొదలైన వాటిపై శిక్షణ ఉంటుంది. అనేక మంది ఇందులో పాల్గొంటున్నారు.
Four, five, six, seven, అరచేతి మీద eight. Inhale up, shoulder level. అరచేతి అలా టచ్ చేస్తూ one pranams. Two, three, four, five, six, seven, eight, nine, ten. Hands also shoulder level. Breathe in and breathe out. Exhale up. మనం చిన్న మూమెంట్స్ ఇద్దాం. Inhale down.
Exhale up, inhale down. Simple butterfly. One, two.
అదే కాకుండా రెసిడెన్షియల్ సదుపాయం కూడా ఉంది. వంద మంది ఉండే అవకాశం కల్పిస్తున్నారు. పదిహేను రోజుల పాటు శిక్షణ ఉంటుంది. ఇటువంటి సదుపాయం మన తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ మాత్రమే ఉండటం విశేషం. ఇక్కడకు మన దేశంలో అనేక రాష్ట్రాల నుంచే కాకుండా పలు దేశాలకు చెందిన వారు కూడా వస్తున్నారు. అలాగే యోగా టీచర్గా కోర్సు చేయాలనుకునే వారికి మూడు నెలల శిక్షణ ఉంటుంది. వీటితో పాటు చిన్నపిల్లలకి ఉచిత శిక్షణలు కూడా ఇస్తున్నారు. అందరికీ ప్రతిరోజు యోగరసం, సాత్విక ఆహారాన్ని అందిస్తున్నారు. ఇందులో గోశాల ఉంది. ఇక్కడ ఆవుల నుంచి సేకరించే పాలనే వినియోగిస్తారు. అంతేకాకుండా ఇక్కడ పతంజలి వనం పేరుతో పలు రకాల ఔషధ మొక్కలను పెంచుతూ అవసరాలకు వినియోగిస్తారు. ఇలా ఎక్కడా కలుషితమన్నది లేకుండా ఎంతో స్వచ్ఛతతో ఉండడం గమనార్హం. ఇంత చక్కగా ఆరోగ్యాన్ని పంచే యోగా కేంద్రం భీమిలీలో ఉండడం అందరికీ గొప్ప వరం లాంటిది. చూశారు కదా యోగా ఎంత గొప్పదో, దానివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. అందుకే అంతర్జాతీయ స్థాయిలో ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ కారణం వల్లనే భారీ స్థాయిలో విశాఖలో ప్రపంచ యోగా డే కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
ఓం నమః. నా పేరు హరిణి. మేము విజయనగరం నుంచి వచ్చాము. సో నేను మా అమ్మగారు ఈసారి క్యాంప్కి వచ్చామన్నమాట. నాకు ఈ camp twenty I mean like fifteen years back నా చిన్నప్పుడు కూడా నేను వచ్చాను. అండ్ మా అక్క అండ్ అన్నయ్య వాళ్ళు కూడా ఇక్కడే చదువుకున్నారనమాట. సో ఇక్కడ ఈ యోగా అనేది ఒక లైఫ్ లాంగ్ ఒక ఎక్స్పోజర్ అనమాట మాకు. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా సరే ఒక లైఫ్ స్టైల్ లాగా ఎప్పుడూ అనను, బట్ వీలైనంత వరకు చేయడానికి ట్రై చేస్తూ ఉంటాము. అండ్ ఈ ఈసారి క్యాంప్కి వచ్చి చాలా పీస్ఫుల్గా అండ్ చాలా రిలీవింగ్గా ఉంది.
స్పిరిచువాలిటీ అయినా, ధ్యానం, meditation, at the same time ఏదైతే క్లెన్జింగ్ క్రియాస్ ఏవైతే ఉన్నాయో అంతా కూడా చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. ఒక once in a life time experience compulsory. దాని తర్వాత దాన్ని మనం ఎలా లైఫ్ స్టైల్గా మార్చుకుంటాం అన్నది మీ ఎక్స్పీరియన్స్. Thank you.
ఓం నమః. నా పేరు డి సత్యనారాయణ అండి. నేను ఇక్కడ ఈ సంస్థ రెండు వేల ఐదు జనవరి ఇరవై ఐదున ఇక్కడ ప్రారంభించడం జరిగింది. రెండు వేల అంటే ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరు నుంచి నేను ఇక్కడికి క్లాసులు స్టార్ట్ చేసి ఇప్పుడు వరకు రెగ్యులర్గా రావడం అనేది జరుగుతుంది. రెండు వేల ఏడులో నేను డిప్లొమా చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఏంటంటే క్లాసెస్ ఇప్పటి వరకు క్లాసెస్ చెప్పడం అనేది జరుగుతుంది. చాలామందికి ఇక్కడ ఈ ఏరియాలో తగరపువలసలో ఉన్న ప్రాంతాలు అందరి వారికి ఏంటంటే యోగా గురించి చెప్పడం అనేది జరుగుతుంది. తర్వాత ఏంటంటే నేను కూడా దీనివల్ల బాగా శారీరకంగా మానసికంగా ఈ సాధన చేయడం ద్వారా నాలో చాలా మార్పు అనేది కనిపించింది. ఇదివరకు ఇప్పటికీ నాలో ఆ చేంజింగ్ అనేది నేను గమనిస్తున్నానండి. అదే విషయాన్ని నలుగురితో అందరితో కూడా చెప్పడం అనేది జరుగుతుంది. Okay, thank you.
Yoga Chaitanya సంస్థ, యోగా కాన్షియస్నెస్ ట్రస్ట్ అంటారు. ఇది శ్రీ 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 యోగాచార్య రాపర్తి రామారావు గారి యొక్క శిష్యులమందరం కలిసి ఏర్పడినటువంటి సాధకుల చేత సాధన కోసం ఏర్పడినటువంటి సంస్థ. ఈ సంస్థ కేవలము ఆరోగ్యం కోసం యోగం కాకుండా పతంజలి మహర్షితో నిర్వహించబడినటువంటి ఈ యోగా ఆత్మోన్నత కోసం నిర్దేశించబడింది. ఆ పద్ధతిలో నడిపే పద్ధతిలోనే గురు సాంప్రదాయాన్ని సాగుతున్నది ముప్పై ఐదు సంవత్సరాల నుంచి. నైన్టీన్ నైంటీలో రిజిస్టర్డ్ అయినటువంటి సంస్థ ఇప్పటికీ ముప్పై ఐదేళ్ళు పూర్తయినది. దీంట్లో ప్రధానమైన లక్ష్యము మనిషిని రిఫార్మ్ చేసి నేను దైవమే అన్న సంగతి గుర్తించేటట్టుగా చేసేటువంటి ప్రక్రియ. దానిలో ఆరోగ్యము, మానసిక శాంతి, సుఖమయ జీవనం సాగడం కూడా అందులో ఒక భాగం. దానిని రాపర్తి రామారావు గారి మా గురుగారి తాలూకా ఆధ్వర్యంలో వారి శిష్యర్కంలో నడుస్తున్నది. దీనికి ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా చాలా బ్రాంచులు, సెంటర్స్ ఉన్నవి. అన్నిటి ద్వారా కూడా ఇది కేవలము ఆధ్యాత్మిక వైపు వెళ్ళడమే ప్రధాన లక్ష్యం. దాంతోపాటు టీచర్ ట్రైనింగ్ కోర్సులు, మూడు నెలల టీచర్ ట్రైనింగ్ కోర్సు అని, one year P G diploma in yoga అనే కోర్సు, హెల్త్ మేనేజ్మెంట్ కోర్సులు, వ్యక్తిత్వ వికాసం చిన్నపిల్లలకు, యువకులకు, పెద్దవారికి కూడా మనిషిని ఆధ్యాత్మికమైన మార్గంలో వెళ్ళి సరి అయిన మానవుడిగా జీవించేటట్టుగా చేయడం ప్రధానమైన లక్ష్యం. మీకు అందరికీ తెలుసు, భారతీయ సంస్కృతి యొక్క విద్యకు ప్రధానమైన లక్ష్యము విలువలతో కూడినటువంటి మనిషి తయారవడం. మనిషి సుఖజీవనం చేయాలి, తాను బాగుండాలి, సమాజం అంతా బాగుండాలి అనే పద్ధతిలో నడిపించడం కోసమని శరీరం మనిషుల కాన్స్టిట్యూషన్నే యోగం ద్వారా మార్చి ఎంత చెడ్డవాడిని కూడా మంచివాడిగా తయారు చేసేటువంటి ప్రక్రియ ఇందులో ఉన్నది. మీకు అందరికీ తెలుసు, దారి కొట్టేటువంటి దొంగవాడైనటువంటి ఆయన్ని వాల్మీకిగా తయారు చేసినటువంటి మార్పు ఉందే, ఆ మార్పు ఉద్దేశించి నడుస్తున్న సంస్థ ఇది. కాబట్టి సుఖజీవనం చేస్తూ తాను దైవం కంటే వేరైన వాడిన సంగతి గుర్తింపజేయటమే లక్ష్యం. ఆ వైపులోనే వారు లక్ష్యం అదే, గురు పరంపర లక్ష్యం అదే కనుక అది సాధ్యమైనంత వరకు ఆ విలువలతో కూడినటువంటి యోగా అందించడమే ఉద్దేశం. హరి ఓం తత్సత్.
Thank you for watching B P C. నేను మీ కిషోర్.